భగీరథుడు నవయుగ ఆంధ్రప్రదేశ్ నిర్మాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆధ్యుడు సంక్షోభంలో కూడా సంక్షేమం అందించేలా సమర్థుడు అమరావతికి రూపకర్త మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం సమర్థుల చేతిలో ఉండాలని అసమర్థుల పాలనలో అంతమించకుండా మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతమై నమ్మకం ఉంచి మన కూటమి ప్రభుత్వానికి కారకుడైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఐటీకి ఆద్యుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నేటి మన ఆంధ్రప్రదేశ్కి కి ఐటీ ఆద్యుడు మంత్రులకు నా సహచర ఎమ్మెల్యేలకు వివిధ హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులకు స్వాగతం సుస్వాగతం లక్షలాదిగా తరలి వచ్చినటువంటి మహిళలకు కూటమి కుటుంబ సభ్యులు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ దేశంలోని ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ప్రభుత్వం ఏర్పడిన పదిహేను నెలలలోనే సూపర్ సిక్స్ అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ రోజు లక్షలాదిగా రావడం కూటమి ప్రభుత్వం ఘనత అని తెలియజేస్తా ఉన్నాను మహిళా సంక్షేమానికి పెద్ద పీట వేస్తూ ఒక తండ్రిగా అన్నగా అండగా మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు తల్లికి వందన పథకం కింద తల్లులకు ప్రతి బిడ్డకు ఇంటికి మూడు సిలిండర్లు ఇచ్చి మహిళలకు వంటింటి కష్టాలు దూరం చేస్తున్నారు ఆడబిడ్డ నిధి కింద పి ఫోర్ కు అనుసంధానం చేసి పేద మహిళలకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు యువత ట్రాన్స్జెండర్స్ అందరూ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించి ఈ రోజు ఆర్థిక స్వతంత్రాన్ని కూడా కలిగించే అవకాశాన్ని కలిగించారు మహిళలను సరైన రీతిలో ప్రోత్సహిస్తే అద్భుతాలు సాధిస్తారని నమ్మి ప్రతి రంగంలోనూ వారికి తండ్రిలా మనపై చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు ఆడబిడ్డలకు అక్కచల్లమ్మలకు సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వాళ్ళ కాళ్ళపై సొంత వ్యాపారాలు చేసుకునే విధంగా కూడా కూటమి ప్రభుత్వం సహకారం అందిస్తోంది మహిళా దృష్టికి దృష్టిలో ఉంచుకొని నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ చేసి మహిళల అభ్యున్నత కోసం పెద్దపీఠం వేశారు మంత్రి నారా లోకేష్ గారు ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన శక్తి విధానాన్ని సూపర్ సిక్స్ పథకం ద్వారా కూటమి కోసం మహిళల కోసం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించి ఈ రోజు మీ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తా ఉన్నాం ఇలా అన్ని విధాలుగా మహిళలను ప్రోత్సహించడంలో మన ప్రభుత్వం సూపర్